ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 1వ తేదీ గురువారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం వీళ్లు చేసే పనుల వల్ల మీకు విసుగు పుడుతుంది. అయితే ఎవరు చేసే పనుల వల్ల మీకు విసుగు పుడుతుంది, అలాగే రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఏం చెయ్యాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే అందరితో కలుపుకుని పోయే తత్వం కలవారిగా ఉంటారు. ఈ విధంగా 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభిస్తుంది. తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి కూడా ఎక్కువగా కృషి చేస్తారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాణమిస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వటమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తారు. వీరి జీవిత గమనాన్ని బట్టే వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం వీరికి ఉంటుంది. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి కూడా వీరిపైన పడుతుంది. అలాగే పెద్దలతో చక్కటి అనుబంధాన్ని కొనసాగిస్తారు. ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. Tula rasi వారికి కలిసి వచ్చే రంగు పసుపు. ఈ రంగు కలిగిన వస్త్రాలు ధరించటం వల్ల మానసిక శాంతి చేకూరుతుంది. ఈ రంగులాగానే వీరి యొక్క జీవితం కూడా 10 కాలాల పాటు పచ్చగా సాగిపోతుంది. తులారాశి వారిని ప్రేమించేవారు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క విశాలమైన భావాలు, సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు. వీటి పట్ల ప్రతి ఒక్కరూ ఆకర్షితులవుతారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదు. అలాగే స్నేహితులతో కలిసి తిరగటమంటే తులారాశి వారికి చాలా ఇష్టం. స్నేహం కోసం ఎంత ఖర్చైనా పెడతారు. స్నేహితులకి కొన్ని సందర్భాల్లో ఆపదల్లో దేవుడిలాగా కనిపిస్తారు. అలాగే సాంస్కృతిక వ్యవహారాలపై కూడా ఎక్కువగా మక్కువను ప్రదర్శిస్తారు. అలాగే విదేశీ విహారం, విహారయాత్రల వంటి వాటిపైన కూడా ప్రత్యేకమైన ఆసక్తిని వీరు కలిగి ఉంటారు. తులారాశివారిలో ఎక్కువ మందికి ప్రేమ వివాహం అవుతుంది. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని పరిష్కరించుకుంటారు. వీరి లోపల ఉన్నటువంటి ప్రధానమైన బలహీనత చపలచిత్తమైన మనస్తత్వం, అదేవిధంగా సందిగ్ధంలో గడపటం, అతి రాజీ స్వభావంతో పాటు పోట్లాట స్వభావం వీరికి పెద్ద సమస్యలను సృష్టిస్తుంది. విద్యా విషయాలపై అత్యంత ఇష్టతను కలిగి ఉంటారు. సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. తల్లిదండ్రులు కన్న కలల్ని కూడా నిజం చేస్తారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. కానీ ఆరోగ్య విషయంలో శ్రద్ధ చూపని కారణంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పెద్దగా మారే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆరోగ్యంపై శ్రద్ధ మీకు చాలా అవసరం. దీనికి తోడు బాల్యంలోని జబ్బులు కూడా కొన్ని వీరిని జీవితంలో వెంటాడుతూ ఉంటాయి. వీరికి మంగళ, బుధ, శుక్రవారాలు బాగా కలిసి వచ్చే రోజులు. మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవటమే మంచిది. అదృష్ట సంఖ్యలు 6, 15, 24, 33, 42, 51, 60, 69. అలాగే 4, 5, 8 అనే అంకెలు కూడా శుభాన్ని తెచ్చిపెడతాయి. 1, 2 అంకెలు మాత్రం వీరికి అశుభాన్ని తెస్తాయి. కాబట్టి ఏ పని మొదలు పెట్టాలి అనుకున్నా కానీ ఈ యొక్క అదృష్ట సంఖ్యలను బట్టి పనులు మొదలు పెట్టుకోవటం మంచిది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ 2025వ సంవత్సరం మే 1వ తేదీ చాలా కాలంగా మీరు పనిచేసే చోట ఒక వ్యక్తి కారణంగా మీరు చాలా విసుగు చెందుతూ ఉన్నారు. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం కూడా వారికి మీరు అప్పగించిన పనిని వారు పూర్తి చేయలేక మీకు విసుగు పుట్టిస్తారు. అలాగే వారు పని పూర్తి చేయకపోవటం వల్ల కానీ లేదా ఏదైనా పొరపాటు చేయటం వల్ల కానీ మీకు పై అధికారులతో మాటలు పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ విధంగా మీరు ఎటువంటి వృత్తులు చేస్తున్న వారైనా సరే, ఎటువంటి పనులు చేస్తున్న వారైనా సరే పై స్థానంలో ఉన్నటువంటి అధికారులతో మీరు కింది స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల వల్ల కానీ లేదా మీతో పాటు పనిచేస్తున్నటువంటి వ్యక్తుల వల్ల కానీ వారు తప్పు చేసి ఆ నేరాన్ని మీ పైన మోపి మాటలు పడాల్సిన పరిస్థితిని క్రియేట్ చేస్తారు. ఈ విధంగా మీకు చాలా విసుగు వచ్చేటటువంటి సందర్భం ఇలా చాలాసార్లు జరుగుతుంది. అయితే ఈరోజు వారితో ఖరాఖండిగా మీరు చెప్పేస్తారు. ఇన్ని రోజులు మొహమాటానికి పోయి వారితో ఏ విషయం కూడా మీరు క్లారిటీగా మాట్లాడలేకపోయారు. ఈరోజు ఖరాఖండిగా వారికి విషయాన్ని చెప్పే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కుంభరాశికి చెందిన వ్యాపారస్తులకి ఈరోజు సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. చాలా రోజులుగా మీరు ఏదైనా సమస్యలో చిక్కుకొని ఉన్నట్లయితే కనుక ఆ సమస్యను అధిగమించే అవకాశాలు కూడా మీకు ఉండబోతున్నాయి. అలాగే ఈ యొక్క Tula rasi వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే వస్తుంది. కానీ ఆ అవకాశం అన్ని విధాలుగా మీకు నచ్చకపోవచ్చు. కొన్ని అంశాల్లో మీరు కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితి కూడా మీకు ఉంటుంది. ఈ విషయంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. చాలా రోజులుగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ మార్పు లేక ఇబ్బంది పడుతున్నారా? మార్పు లభించే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే పై స్థానంలో ఉన్నటువంటి అధికారుల కారణంగా మీరు కొన్ని నూతన పనులు మొదలుపెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేయటంలో మీరు ప్రత్యేకమైన శ్రద్ధను తీసుకుంటారు. అలాగే ఈరోజు మీరు కొన్ని అంశాల్లో మాటలు పడాల్సి వస్తుంది కాబట్టి మీరు కొంత నిరాశ నిస్పృహలకి లోనవుతారు. స్ట్రెస్ కూడా అధికమవుతుంది. పని ఒత్తిడి కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నప్పటికీ వినియోగదారుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. మిగిలిన అంశాలు మాత్రం మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. వ్యాపార విస్తరణకు సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని ఈరోజు మీరు తీసుకోబోతున్నారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా 2025వ సంవత్సరం మే 1వ తేదీ ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఉండబోతుంది. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. చాలా మంది కష్టాలు బాధలు కలిగినప్పుడు శని భగవానుణ్ణి నిందిస్తూ ఉంటారు. ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు చేయకూడదు. శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కాని వస్త్రాలు కాని పేదలకు దానంగా ఇవ్వండి. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. ఈ విధంగా చేయటం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను అయితే ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, 2025వ సంవత్సరం మే 1వ తేదీ గురువారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఎవరు చేసే పనుల వల్ల మీకు మాటలు పడాల్సిన పరిస్థితి కానీ విసుగు చెందే పరిస్థితి కానీ రాబోతుంది, మిగిలిన అంశాలు ఏ విధంగా ఉంటాయి, ఈ పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.